సమాశ్రయణం తీసుకొని అన్ని నియమాలు పాటించకుండా, అంటే కొన్ని రోజులు ఏది పడితే తిని, అంటే తిని కొంతకాలానికి మానేస్తే అది ఏమవుతుంది అని చెప్పేసి ఒకరు అడిగాడు అనమాట. అయితే సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు ఏం తినాలి, ఏం తినకూడదు అని మనకి ముందుగా చెప్తారు. ఇవి ఇవి తినకూడదు, ఉల్లి వెల్లుల్లి తినకూడదు, మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు అని కొన్ని ఉన్నాయి. కొన్ని సమాశ్రయణం తీసుకున్నాము అంటే అది కంప్లీట్గా దానికి మనం కట్టుబడి ఉండాలి అని అర్థం. సమా సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు సమాశ్రయణానికి ఎంత న్యాయం చేస్తున్నారు అనేది మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి. మీరు సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు భగవంతుడికి, భగవంతుడి నియమాలకి కట్టుబడి ఉంటున్నారా అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే వన్స్ మా సమాశ్రయణం తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇటు ఇటు మనకి శంఖ చక్రాలు వేస్తారు. శంఖ చక్రాలు అంటే ఏంటి? సాక్షాత్తు శ్రీమన్నారాయణ చేతిలో ఉండే, ఎప్పుడు ఆయన చేతులు నిత్యం ఉండే శంఖ చక్రాలు మనకి ఇచ్చారు, మనకు అనుగ్రహించారు ఆచార్యులు. మనకి ఎన్నో కోటి రెట్లు పుణ్యం ఉంటే కానీ మన సమాశ్రయణం తీసుకోలేము. మన ఆలయన ఆచార్యులు మనకి మంత్రోపదేశం ఇస్తే మన కొమ్ములు నెత్తికొచ్చి యాసలేస్తున్నారు అన్నమాట. జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, మొన్న ఒకరు కామెంట్ పెట్టారన్నమాట. ఒక వ్యక్తి సమాశ్రయణం తీసుకున్నాడు, పక్కన కామెంట్ వస్తుంది చదవండి, మీరు కూడా చూడండి. సమాశ్రయణం తీసుకొని అన్ని నియమాలు పాటించకుండా, అంటే కొన్ని రోజులు ఏది పడితే తిని, అంటే తిని కొంతకాలానికి మానేస్తే అది ఏమవుతుంది అని చెప్పేసి ఒకరు అడిగారు అనమాట. అయితే దానికి నేను వీడియో చేస్తానని అని చెప్పాను. అయితే దీని గురించి కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను, ఈ ఇలాంటి టాపిక్ గురించి సందర్భం ఎప్పుడు నాకు ఎక్కువ చెప్పాలి అనిపించలేదు. అయితే సమాశ్రయణం తీసుకొని నియమాలు ఏవి పాటించకపోతే ఏం జరుగుతుంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదే అంతేకాకుండా సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు ఏం తినాలి, ఏం తినకూడదు అని మనకి ముందుగా చెప్తారు. ఇవి ఇవి తినకూడదు, ఉల్లి వెల్లుల్లి తినకూడదు, మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు అని కొన్ని ఉన్నాయి. కొన్ని పదార్థాలు తినకూడదు అని చెప్పేసి మనకి ఆచార్యులే సమాశ్రయణ మంత్రోపదేశం మనకి ఇచ్చేటప్పుడు, శంఖచక్రాలు వేసేటప్పుడు మనకి చెప్తారు, ఇవి తినకూడదు, దీనికి ఎవరైతే ఎలిజిబుల్, నేను ఓకే నేను తిన్నాను ఎవరైతే అనుకుంటారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి, వాళ్ళకి మేము ఇవ్వము మంత్రదీక్ష అని చెప్తారు. అయితే నేను నా నా సమాశ్రయణం జరిగేటప్పుడు జరిగిన అనుభవాన్ని చెబుతూ ఈ వీడియో కొంచెం ఎలాగో లెంత్గా ఉంటుందండి, లెంత్గా ఉన్నా సరే దయచేసి ఓపికతో చూడండి, ఎందుకంటే చాలా ఎక్కువ విషయాలు ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. అయితే నేను సమాశ్రయానికి వెళ్ళినప్పుడు నాతో పాటు, అంటే నాతో పాటు కదా, అక్కడ కొంత ఇద్దరు వ్యక్తులు నాకు కనిపించారు అన్నమాట. అంటే మనం సమాశ్రయణం తీసుకునేటప్పుడు ఒక ఫామ్ ఇస్తారు మనకి ఆచార్యులు. ఏమి ఇస్తారు అంటే మనది ఏ ఊరు, ఏ గోత్రం, మన మన కుటుంబంలో ఇంతకుముందు ఎవరైనా సమాశ్రయణ పరులు ఉన్నారా లేదా, లేకపోతే మనమే ఫస్ట్ టైం సమాశ్రయణం తీసుకుంటామా, మన అడ్రస్ ఏంటి అని మొత్తం డీటెయిల్డ్గా ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిలప్ చేయాలి మనం. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన గోత్రం ఏంటి, ఇవన్నీ కూడా ఆ ఫామ్లో ఫిలప్ చేసి వాళ్ళకి ఇస్తే ఆ తర్వాత మనం వేరే హాల్ దగ్గర వెయిటింగ్ చేయమంటారు. మనం ఆ తర్వాత మనం ఆ సమాశ్రయణ ఎక్కడైతే చేస్తారో హాల్ దగ్గర వెయిట్ చేస్తారో ఆచార్యులు వచ్చి మనకి సమాశ్రయణ మంత్రోపదేశం ఇస్తారు. అక్కడ ఆ ఫామ్ రాసేటప్పుడు నాకు ఇద్దరు వ్యక్తులు కనిపించారు అనమాట. వాళ్ళు ఏమన్నారంటే రామానుజ స్వామి విగ్రహం చూపించి ఇది శంకరాచార్య విగ్రహమే కదా అన్నారన్నమాట. నాకు ఫీజులు ఎగిరిపోయిన బ్రహ్మానందంగా చెవులు పొగొచ్చేసి అలాగ అయిపోయింది నాకు. అంటే రామానుచార్యులకి శంకరాచార్యులు కూడా తేడా తెలియదు. వాళ్ళకి సమాశ్రయణం తీసుకోవడానికి వచ్చేసారు. ఎందుకు వచ్చేసారు అంటే జనాలు అంటే సమాశ్రయణం తీసుకుంటే వైకుంఠానికి వెళ్ళిపోతారు, సమాశ్రయణం తీసుకోకపోతే వైకుంఠానికి వెళ్ళరు అని చెప్పేసి కొందరు చెప్పారంట. సో అందుకని సమాశ్రయణం తీసుకుంటే వైకుంఠం అనే కాన్సెప్ట్తో వచ్చారంట. అంతేకాకుండా మాకు మా పంతులు గారి ఫ్రెండ్ అండి, తెలిసిన వ్యక్తి, ఆయన సమాశ్రయణం తీసుకోమని చెప్పారు, అందుకు వచ్చేసాము అని చెప్పేసి ఆయన అన్నారు. మీ నియమాలు ఏం చెప్పలేదంటే మాకు ఏం చెప్పలేదు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అయితే నేను అన్నాను, మరి చాలా నియమాలు ఉంటే తెలుసా అని అడిగాను. ఉల్లి వెల్లుల్లి తినకూడదు, మాంసాహారం తినకూడదు అంటే, ఆహా మాకు అలా కుదరదండి, మేము ఫోటోగ్రాఫర్ని, నేను తెలంగాణలో అన్ని పెళ్ళిళ్ళు జరిగినా నేను పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, అక్కడ నాలుగు లేకపోతే నడవదు, నేను తినాలి అన్నాడు. అయితే మీకు మంత్రోపదేశం ఎవరండి అని చెప్పేసి అన్నాను నేను. అయిన తర్వాత వాళ్ళు తీసుకున్నారా పోయారా అనేది నేను వాళ్ళ గురించి చూడలేదు. తర్వాత నా బాబు ఎలాంటి వాళ్ళతో నాకు అవసరం లేదని చెప్పేసి నేను సమాశ్రయణం తీసుకుని వచ్చేసాను. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. సమాశ్రయణం గురించి తీసుకోవాలనుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో తీసుకోలేని వాళ్ళు ఎవరైనా చూస్తే, ఒకవేళ తీసుకున్నాము అనే వాళ్ళు ఎవరైనా చూస్తే, ఇద్దరు కూడా చూ పాత అలవాట్లు ఏవి మానుకోలేదు అనుకుంటే దయచేసి మీ ఆచార్యుల దగ్గరికి వెళ్ళి మీకు ఎవరైతే మంత్రోపదేశం చేశారో ఏం కొట్ట తిట్టరు, ఏమని నేను అలవాట్లు మానుకోలేకపోతున్నాను మేము, కానీ నేను సమాశ్రయణం తీసుకున్నాను, ఏం చేయాలండి అని చెప్పేసి ఆచార్యులను కనుక్కోండి. నేను ఎవరిని భయపెట్టాలని చెప్పేసి ఈ వీడియో చేయట్లేదండి. సమాశ్రయణం తీసుకున్నాము అంటే అది కంప్లీట్గా దానికి మనం కట్టుబడి ఉండాలి అని అర్థం. సమాశ్రయణం తీసుకోవడం అంటే మనకు శంఖ చక్రాలు ఇస్తారు మనకి. మనం అంటే శంఖ చక్రాలు అంటే ఏంటి? శ్రీమన్నారాయణ చేతిలో ఉండే శంఖ చక్రం ఆయన నెత్తి అలా పట్టుకుంటాడు. తెలుసుకుంటే నాకు రోమాంచితం అయిపోతుంది ఆ ఫీల్ తలుసుకుంటే. ఈ రోజులో సమాశ్రయణం తీసుకోవడం చాలా ఈజీ అయిపోయింది, ప్రతి ఒక్కరు తీసేసుకుంటున్నారు. ఆ నియమాలు సరిగా ఫాలో అవ్వట్లేదు, తినకూడదు తింటూ, వెళ్ళకూడదు వెళ్తూ, ఏమనంటే మాకంతా ఒకటే అన్నమో లేకపోతే ఇంకేటనో ఇంకోటనో రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను అనేది ఎక్కడికి వెళ్ళొద్దు, నేను వేరే వేరే కేటగిరీస్ మాట్లాడట్లేదు. సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు సమాశ్రయణాన్ని ఎంత న్యాయం చేస్తున్నారు అనేది మీరు గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి. మీరు సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు భగవంతుడికి భగవంతుడి నియమాలకి కట్టుబడి ఉంటున్నారా అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే వన్స్ మా సమాశ్రయణం తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇటు ఇటు మనకి శంఖ చక్రాలు వేస్తారు. శంఖ చక్రాలు అంటే ఏంటి? సాక్షాత్తు శ్రీమన్నారాయణ చేతిలో ఉండే ఎప్పుడు ఆయన చేతులు నిత్యం ఉండే శంఖ చక్రాలు మనకి ఇచ్చారు, మనకు అనుగ్రహించారు ఆచార్యులు. మనకి ఎన్నో కోటి రెట్లు పుణ్యం ఉంటే కానీ మన సమాశ్రయణం తీసుకోలేము. మన ఆచార్యులు పూర్వం వందేళ్లకి నలుగురికి మాత్రమే సమాశ్రయణం ఇచ్చేవాళ్ళు అంట. అలాంటిది ఇప్పుడు అవకాశం కుదిరింది మన సమాజాన్ని తీసుకోవడానికి. మన అందరూ అర్హులమే, మీరందరూ అర్హులే. కాకపోతే ఈ నియమాలు పాటించిన వాళ్ళందరూ కూడా అర్హులైన ఆచార్యులు మనకి మంత్రోపదేశం ఇస్తే మన కొమ్ములు నెత్తికొచ్చి యాసలు వేస్తున్నారు అన్నమాట. కొమ్ములు నెత్తికొచ్చి అంటారు కదా, కొమ్ములు నెత్తికొచ్చి ఏది పడితే తిని ఎలా పడితే అలా ఉండి అవసరమా ఇలాంటి వాళ్ళు? నేను నేను దీనికి వాళ్ళకి చెప్పేటంత అర్హత కూడా నాకు లేదు. సో దయచేసి మీకు ఎలాంటి చెడు అలవాట్లు ఉన్నా సరే దయచేసి మానుకోండి. మానుకోకపోతే కఠి శిక్షలు మనకు చాలా కఠినంగా ఉంటాయి. నేను భయపెట్టాలని కాదు, కావాలంటే ఆచార్యుని అడగండి, మీకు తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళు అంటే వాళ్ళే చెప్తామంట. సమాచారాన్ని తీసుకోక ఉండి నువ్వు మాంసాహారం తిని ఉల్లి ఎల్లుల్లి తిని ఇంకేదైనా తిన్నా దానికి ఏం సంబంధం లేదు. నువ్వు నువ్వు సమాచారాన్ని తీసుకున్నా అంటే తీసుకోవాల్సిన వాళ్ళు కానీ ఎవరైనా సరే సమాచారాన్ని తీసుకున్నా తీసుకోకపోయినా వైకుంఠానికి వెళ్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు సమాచారాన్ని తీసుకోకపోయినా భగవంతుడి పైన అదే భక్తి అదే గురితో మీరు ఉంటే ఖచ్చితంగా వైకుంఠానికి వెళ్తారు. సమాచారాన్ని తీసుకుంటే మాత్రమే వైకుంఠానికి వెళ్ళిపోతారు. ఓకే, సమాచారాన్ని తీసేసుకున్నాము, తర్వాత ఏది పడితే తింటాము, ఎలా పడితే అలా ఉంటాము, అయినా సరే మాకు వైకుంఠం వచ్చేస్తుంది. ఎవరు చెప్పాడు వచ్చేస్తుందని? మీరు ఏది పడితే తినేస్తే, గురువు అంటే భక్తి లేకపోతే, గురువు మాట మీద నమ్మకం లేకపోతే, గురువు చెప్పింది వినకపోతే ఎలా దొరుకుతుంది వైకుంఠం? అసలు గురువు ఎందుకు చెప్తారు? ఇవన్నీ ఆలోచించండి ఒకసారి. కాబట్టి శ్రీమన్నారాయణ శంఖచక్రాలు మన భుజాలపైన వేశారు అంటే జీవితాంతం ఒక ఒక అయ్యప్ప దీక్ష, అమ్మవారి దీక్ష, లేకపోతే ఒక భవానీ దీక్ష ఎలా చేస్తామో అంతకన్నా ఎక్కువ పవర్ఫుల్ అయినది ఆ దీక్ష. నలభై రోజులు మాత్రమే ఉంటుంది. కానీ ఈ దీక్ష ప్రతిరోజు ఉంటుంది, ప్రతి క్షణం ఉంటుంది. ఈ శంఖచక్రాలు మనకి ఎందుకు గుర్తు చేస్తారు అంటే మనం ఇక్కడి నుంచి మన సర్వస్వతంత్రులం కాదు, నా ఇష్టం సరంగా తిరుగుతాను అబ్బాయి, నా ఇష్టం అనడానికి లేదు. మన గురువు ఏం చెప్తే అది మనం వినాలి. మన గురువు మాటే మనకు వేదము, తల్లిదండ్రుల మాట కన్నా గురువు మాటే మనకు వేదం అని చెప్పొచ్చు గట్టిగా మాట్లాడితే. కాబట్టి గట్టిగా మాట్లాడితే గురువు మాటే మన వాకు. గురువు దూకమంటే దూకాలంతే, గురువు వద్దు అంటే అది మానేయాలి, వేరే మాటే లేదు. గురువు గారి మాట జవదాటకూడదు. ఎందుకంటే గురువు ఎందుకు అంత అంత ప్రత్యక్షత, ఈ గురువు అంటే అంత ప్రాధాన్యత ఎందుకు అంటే, ఉదాహరణకి మన జీయర్స్వామి ఉన్నారు కదా, మన జీయర్స్వామి వారి వారు గురువు గారు ఉన్నారు కదా, వారు పరమ పరమపదం పొందారు అంటే వారు వైకుంఠంలో ఉంటారు. ఇప్పుడు మనం చనిపోయాం అనుకో అర్ధాంతరంగా, అంటే మనం ఏదో కారణంతో మనిషి ఇప్పుడు ఉండిపోడు కదా, ఏదో టైంలో చనిపోవడం అనేది కామన్. మనం చనిపోయాము, మనం చనిపోయిన తర్వాత మనం పైకి వైకుంఠానికి వెళ్ళిన తర్వాత అప్పుడు మనం ఈ ఈ చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఈ తప్పులన్నీ చేసుకొని చేసుకొని మనం పైకి వెళ్తే నారాయణుడు మన మోహం కూడా చూడ్డు, అప్పుడు అసలు పట్టించుకోడు. అసలు ఎవడరా బాయ్ నువ్వు ఎందుకు వచ్చావు అన్నట్టుగా ఫేస్ పెడతాడు. అప్పుడు మన పూర్వాచార్యులు ఉన్నారు కదా, ఆచార్యులు వచ్చి అయ్యా వీరు మా శిష్యులు, మా మా శిష్యులు శిష్యులు యొక్క శిష్యులు ఇతను, దయచేసి వీరిని తెలిసి తెలియక తప్పులు చేసుకుంటారు, తెలుసో తెలియకో తప్పులు చేసి తర్వాత మీ పా మీ పాదాలు పట్టుకుని సమాశ్రయణం తీసుకొని మీ సేవలో తరించిన వాళ్ళు అయ్యా, ఈ ఒక్క తప్పుకి ఈ ఒక్క జన్మకి ఏదో తెలుసో తెలియక పిల్లలు కదా స్వామి అని చెప్పేసి మన ఆచార్యులు చెప్తారంట. ఎవరికి? శ్రీమన్నారాయణుడు చెప్తారు. ఆ చెప్పడం వల్ల అప్పుడు మన ఆచార్యుల మొహం చూసి, మన ఆచార్యుల మీద ప్రేమతో, మన ఆచార్యులు అంటే ఎందుకు ఆచార్యులు మాట ఎందుకు అంత ప్రాధాన్యత భగవంతుడు ఆలకిస్తాడు అంటే వారి ప్రజల కోసం, ఈ ప్ర ప్రజలను భగవంతుడి వైపు దిశగా నడిపించడం కోసం జీ వారి జీవితాన్ని త్యాగం చేస్తారు. ఈ పెళ్ళి ఇవన్నీ సంసారం ఇవన్నీ వదిలేసి ఆచార్య పిల్లలు అంటే ఎవరు ఉండరు. ఆచార్య పిల్లలు ఎవరంటే మనం అందరం పిల్లలమే. మనము అందరం కూడా నువ్వు నేను వాళ్ళు వీళ్ళని ఎవరు ఉండరు. ఆచార్యులు ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళందరూ ఆచార్య పిల్లలే. ఆచార్య సపరేట్ పెళ్ళి అవసరం ఉండదు, పిల్లలే ఉండరు. ఆచార్య మనమే పిల్లలం. అయితే ఇలాంటి ఆచార్యుడు మనకు ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఆచార్యుడు చెప్పినట్టుగా మనం వినాలి. అలాంటివి మనం ఏది పడితే తిని ఎలా పడితే అలా ఉంటే మన ఆచార్యులు ఆచార్యులు తెలియదు అనుకుంటున్నారా? ఆచార్యులకు అన్నీ తెలుసు. మనం ముందు చనిపోయాం అనుకోండి, మన మనకు మంత్రోపదేశం ఇచ్చిన ఆచార్యుల కన్నా మనం ముందు చనిపోయాం అనుకోండి, మన వైకుంఠంలో మన పూర్వాచార్యులు మన కోసం వెయిట్ చేస్తారు. అదే మనం మనకన్నా మనకి మనకన్నా ముందు మనకు మంత్రోపదేశం ఇచ్చిన ఆచార్యులు కా పరంపదం చెందారు అనుకోండి, అప్పుడు మన పో మనకు మంత్రోపదేశం ఇచ్చిన ఆచార్యులు మన కోసం అక్కడ వైకుంఠంలో వెయిట్ చేస్తారు. మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనల్ని కౌగిలించుకొని మన దగ్గర చేర్చుకొని, వీరు నా శిష్యులు స్వామి, నా మొహం చూసి ఒక్కసారి క్షమించయ్యా అని చెప్పేసి మన ఆచార్యులు మన వైపు మన సపోర్ట్గా మాట్లాడతారు. మన అందుకే మన ఆచార్య మన తిరువారాధన చేసేటప్పుడు కూడా మన ఆచార్య ఆ హస్తంగానే మనం చేస్తామని చెప్తాం కదా. అందుకే జిఆర్ స్వామి వచ్చినప్పుడు, అంటే నేను జిఆర్ స్వామి శిష్యుని కాబట్టి అలా చెప్పుకుంటున్నాను. జిఆర్ స్వామి వచ్చినప్పుడు అతనికి ఎంతో అంతమంది ఆ హరిభక్తులైన ఎందుకు దాస్యం చేస్తున్నారు అంటే ఊరికనే చేస్తున్నారా అంతా కూడా? ఎందుకని వైకుంఠం కావాలి అంటే ఆచార్య అనుగ్రహం ఉండాలి, ఆచార్య చెప్పినట్టు మనం బ్రతకాలి, ఆచార్య ఇది వద్దు అంటే మానేయాలి, ఇది తిను అంటే అదే తినాలి. అలా ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే వైకుంఠము. ఏదో సమాచారం తీసేసుకున్నాం కదా వైకుంఠం వచ్చేస్తుంది కదా అంటే అసలు సమస్యే లేదండి. భగవంతుడు కాదు కదా, ఆచార్యుడే మొహం చూడ్డు. భగవంతుడు ఎందుకు, ఇక్కడ ఉన్న ఆచార్యుడే మన మొహం చూడ్డు. సో అలాంటి అలాంటి బతుకు అవసరమా సమాశ్రయణం తీసుకొని కూడా? కాబట్టి సమాశ్రయణం తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కానీ తీసుకున్న వాళ్ళు కానీ ఏమేమి రూల్స్ పెట్టారు దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. లేదండి నేను ఉండలేను, నా జీవశాపాలి అంటే నిన్ను ఎవరు తీసుకున్నాడు సమాశ్రయణం అలాంటప్పుడు? నీకు ఎవడిచ్చాడు, ఎవడి ఎవడిచ్చాడు అధికారం తీసుకుని నేను అన్ని తింటాను అన్నప్పుడు అన్న అనేవాళ్ళు ఎవరు తీసుకోమని చెప్పారు నీకు? ఎలాగే ఎలాగే రూడ్గా మాట్లాడాల్సి వస్తుంది అనమాట. కాబట్టి దీనివల్ల ఏంటంటే ఇంకా నేను ఏం మాట్లాడదలుచుకోవట్లేదు దీని గురించి ఎంతకు మించి కూడా. ఎందుకంటే భగవంతుడికి ఏది పడితే తినే వాళ్ళకి అతను అతని లెక్కలైన గట్టిగా కానీ సమాశ్రయణం తీసుకున్న తర్వాత ఏది పడితే తిని ఎలా పడితే అలాగుండే నియమాలు పాటించకపోతే అంతకు మించిన కఠినమైన శిక్షలు ఖచ్చితంగానే ఉంటాయి అనేది ఈ యొక్క వీడియో సారాంశం అన్నమాట. కాబట్టి కొత్తగా సమాశ్రయణం తీసుకోవాలి అనుకునే వాళ్ళు నేను ఎవరూ భయపడట్లేదండి. ఆచారాలు ఏవైతే ఉన్నాయో ఒక సాం ఒక ప్రతి ఒక్క సాంప్రదాయానికి ఒక్కొక్క సాంప్రదాయానికి ఒక్కొక్క నియమాలు ఉంటాయి. ఆ నియమాలు కట్టుబడి ఉంటాను అనుకున్న వాళ్ళు మాత్రమే సమాశ్రయణం తీసుకోండి. సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ నియమాలు ఖచ్చితంగా పాటించవలసిందే. ఒకవేళ మీరు పాటించలేకపోతే మీకు మంత్రదీక్ష ఎవరైతే ఇచ్చారో ఆ ఆచార్య దగ్గరికి వెళ్ళి అయ్యా నా పరిస్థితికి ఏం చేయమంటారు అని చెప్పి వారు అడిగి వారు ఏ సలహా చెప్తారో అది మీరు ఆచరించండి. ఇది ఈ వీడియో సారాంశం అన్నమాట. కొంచెం అగ్రెసివ్గా చెప్పాలనిపించింది, ఎందుకంటే నేను ఈ ఒక్క కామెంట్గా చాలా మందిని చూశాను కాబట్టి. తినకూడదు తింటూ తినకూడదంటే ఎంతమంది ఏం చెప్తాము, మాంసాహారము మాంసాహారం తింటారు, ఉల్లిల్లు తింటారు, ఉల్లిల్లు మానరు, మాంసాహారం ఆహారం మానేసిన ఉల్లి ఎల్లుల్లి మానని తింటారు కదా, తినేస్తున్నారు, ఏది పడితే తినేస్తున్నారు. తినకూడని పదార్థాలు తిని ఎందుకు ఏం ఉపకారం? సో ఆచార్య మాట మనం ఎక్కడ విలువిచ్చినట్టు, విలువిచ్చలేనప్పుడు మనం ఎందుకు మన ఆచార్య శిష్యుని చెప్పుకోవడానికి ఏం అర్హత ఉంది మనకి? కాబట్టి ఒకసారి ఆలోచించండి దయచేసి. ఇప్పుడు చెప్పినట్టుగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఆచార్య డైరెక్ట్ కలిసి ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఆచార్య మనతో మాట్లాడతారు. అవకాశం కుదిరించుకొని వెళ్ళి మూడు సార్లు తిరిగినా సరే, అంటే అప్పుడు మంత్రోపదేశం పొందడానికి రామానుజుల పద్దెనిమిది సార్లు ఎన్ని సార్లు తిరిగారంట. అలాంటిది మనకు ఒక్క సొల్యూషన్ కోసం తిరగలేమా? తిరగొచ్చు, మనం తిరగొచ్చు. కాకపోతే మనకు బద్ధకం అన్నమాట అంతే. అవన్నీ వదిలేసి మనం ఏ సాంప్రదాయంలో ఉన్నామో ఆ సాంప్రదాయ నియమాలు ఖచ్చితంగా పాటిస్తే ఖచ్చితంగా వైకుంఠమే ఉంటుందండి. అది మాత్రం సత్యము. శ్రీమన్నారాయణ పాదాలు శరణవేడండి. భక్తితో ఎప్పుడు ప్రతిదినం ఆయన సేవ చేయండి, ఆచార్యులు చెప్పినట్టుగా బతకండి. ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ తప్పుగా చెప్పుంటే నేను క్షమించండి. ఎందుకంటే నా భావన ఏంటంటే మీరు సక్రమంగా అంటే ఈ తీసుకున్న వాళ్ళు ఎవరైతే చెడుగా వ్యవహరిస్తారో వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. మీరు కూడా కొంచెం స్ట్రిక్ట్గా రూల్ తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి ఖచ్చితంగా రూల్స్ అన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అనేది నా కోరిక. మంచి శ్రీ వైష్ణవుడిగా ఆచార్య మెచ్చేంత హరిభక్తుడిగా ఉండాలి అని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని, మీ అభిప్రాయం మీకు ఏమనిపించింది ఈ ఈ వీడియో గురించి అనేది కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ. ఆధ్యాత్మికంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.